నమస్తే అందరికీ, అందరు ఇట్లా అందరూ మంచిగా ఉన్నారా? హ్యాపీ దివాళీ. దివాళీ తెల్లారి నేను చార్మినార్కి అయితే వచ్చిన. ఎందుకు వచ్చినా తెలుసు కదా, అమ్మవారి అభిషేకం చేసిన కాయిన్స్ ఇస్తానమాట. ఎంత క్లౌడ్ ఉంది చూసినారా? ఇంతకుముందు చార్మినార్ ముంగట ఇవన్నీ షాపులు ఏం లేకుండే, అంటే అటు పక్కన పక్కలా ఉంటుండే. కానీ ఇప్పుడు చార్మినార్ ముంగటనే పెట్టినారు షాపులు. ఒకప్పుడు చార్మినార్ ముంగట నుంచి బస్సులు పోతుండే, ఇక చార్మినార్ కదులుతుంది ఆ ట్రాఫిక్కి ఆ బస్సులకి వస్తుంటే అనేసి బస్సులు రావడం బంద్ అయినాయి ఇక్కడ చార్మినార్ సైడు. ఇప్పుడు చార్మినార్ ముందే ఫుల్ షాపులు అనమాట. చెప్పులు, గాజులు, ఇక అన్ని షాపులు. అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నా చూసినారా? అమ్మ నిజంగా నిజ స్వరూపంలాగా ఉన్నట్లు అనిపిస్తుంది. చార్మినార్కి లైట్లు వేసినాక ఇంకా కలర్ఫుల్ లుక్ కనిపిస్తుంది. అయితే ఇంకోటి విషయం, నాకు సిల్వర్ కాయిన్ అయితే ఇచ్చినారు ఫస్ట్ టైము. అంటే నార్మల్గా కాయిన్ అయితే ఇస్తారు, కానీ ఒరిజినల్ సిల్వర్ కాయిన్ అయితే ఇచ్చినారు నాకు ఈసారి. నాకు చాలా ఇది వచ్చేసి బయట అనమాట, చార్మినార్ భాగ్యలక్ష్మి టెంపుల్ బయట ఇది వచ్చేసి చూసినారా ఎన్ని షాపులు ఉన్నాయి జ్యువెలర్స్వి. అంటే ఇవి వన్ గ్రామ్ కూడా కాదు, నార్మల్ జ్యువెలర్స్ అనమాట. ఇది వచ్చేసి బయట అమ్మవారిది. అక్కడ కీ చైన్లు అన్నీ అమ్ముతున్నారు. మంచిగా చూసిన ఏమేమి ఉన్నాయి అనేసి. చార్మినార్ కీ చైన్లు ఇవన్నీ ఉన్నాయి. ఏక్స్ ఏక్ ఐటెంలు ఉంటాయి ఆడ. బట్టల కాడ నుంచి, చెప్పుల కాడ నుంచి, రింగ్స్ ఏమైనా సెట్ అవుతుందేమో రింగ్ అని తీసుకున్న చూసిన, కానీ అంత సెట్ కాలేవు, చాలా లూజు అట్లా ఉన్నాయి, నచ్చలేదు నాకు. ఏక్స్ ఏక్ ఐటెంలు ఉంటాయి చార్మినార్కి వస్తే ఫుల్. ఇది వచ్చేసి నాకు వచ్చిన ఒరిజినల్ సిల్వర్ కాయిన్. ఇది ఫస్ట్ టైం అయితే వచ్చింది నాకు ఒరిజినల్ సిల్వర్ కాయిన్. చాలా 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 సంతోషంగా అనిపించింది. ఇంకా నార్మల్ కాయిన్ కూడా ఇచ్చినారు, అది కూడా చూపిస్తాను. చాలా లక్కీ కదా. నేను పోయింది ఫోర్త్ డే. ఫోర్త్ డే పోయినా కూడా నాకు సిల్వర్ కాయిన్ అయితే ఇచ్చినారు. లాస్ట్ టైం సిల్వర్ కాయిన్ ఇవ్వలే, వేరే కాయిన్ ఇచ్చినారు. ఈసారి మాత్రం సిల్వర్ కాయిన్ ఇచ్చినారు. మళ్ళీ వేరే కాయిన్ కూడా ఇచ్చినారు, కోటెడ్ది కూడా ఇచ్చినారు, ఒరిజినల్ సిల్వర్ కాయిన్ కూడా ఇచ్చినారు. అమ్మవారి దర్శనం చేసుకున్న చాలా హ్యాపీ అనిపించింది నాకు. చాలా అయితే మస్తు ఉండే. ఇంత సంతోషం అంటే చాలా సంతోషం అనిపి ఇది వచ్చేసి కోటెడ్ అనమాట. కోటెడ్ కాయిన్స్ అందరికి ఇస్తారు, కానీ ఈసారి నాకు మాత్రం సిల్వర్ కాయిన్ అయితే వచ్చింది. నేనైతే ఫుల్ హ్యాపీ అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా. Please bye.